సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంతో పాటు నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలో మహిళలు భారీగా తరలివచ్చి నాగుల ఆలయం, పాము పుట్టల వద్ద పాలాభిషేకం, నాగపూజ చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని మానసాదేవి నాగదేవత ఆలయం, శాంతినగర్ హనుమాన్ ఆలయ ఆవరణలో నాగదేవత మందిరాలకు మహిళలు భారీగా తరలివచ్చి నాగదేవత విగ్రహాలకు, పాము పుట్టలకు పాలతో అభిషేకించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగుల పంచమి నాడు నాగేంద్రుణ్ణి శివభావంతో పూజించి పూజలు నిర్వహిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారని భక్తుల నమ్మకం. నాగదేవత ఆలయంతో పాటు వివిధ కాలనీల్లో నాగపంచమి సందర్భంగా మహిళలు భారీగా తరలివచ్చి దైవ దర్శనాలు చేసుకుని తమ మొక్కులు కోరుకున్నారు.
నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మంగరాగాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జలోధరాయ పినాకహస్తాయ క్షీరాంబుద్ధి వందనోద్భవ మహాలాలాభీకరం దృష్ట్వా తత్ర ఫలిత సరగణ నారాయణ సంప్రీత్వా పరిపాలాయ జగదితం విశ్వాదికం శంకరం శ్రీ నాగేంద్ర మహారాజ్ కీ జై. నాగద నాగమాతా కీ జై. నాగేంద్ర మహారాజ్ కీ జై. శ్రీ శాంతినగర్ హనుమాన్ మందిరం ఆవరణలో నాగేంద్రుని దేవాలయం కలదు. ఈ యొక్క శాంతినగర్ హనుమాన్ దేవాలయ దేవాలయానికి మరియు నాగదేవత దేవాలయానికి నేను పూజారిని. మరియు నాగేంద్రుణ్ణి ఇంత ప్రత్యేకంగా ఎందుకు పూజిస్తారనగా, నాగేంద్రుడు నాగదేవత, నాగమాత అని, నాగేంద్రుడని, ఆ తర్వాత నాగేశ్వరుడని ఈ ప్రకారముగా నానా ప్రకారమైన నామములచే ఈ యొక్క నాగేంద్రుని భక్తులు పూజిస్తారు, జపిస్తారు, ఆ తర్వాత ప్రదక్షిణలు చేస్తారు. మరి ఈ యొక్క నాగేంద్రుని పూజించడం వలన భక్తుల యొక్క సకల కోరికలు, సకల దోషాలు, తర్వాత నాగదోషము, ఆ తర్వాత సర్వగ్రహ దోషాలు ఉన్నా కూడా, ఆ తర్వాత కాళసర్ప దోషము, ఇలాంటి ఏ దోషాలు ఉన్నా కూడా వారికి ఉన్నటువంటి పూర్వజన్మ కృతానుసారంగా, పూర్వజన్మ కర్మానుసారంగా వారికి ఉన్నటువంటి నాగదోషాలు కానీ కాళసర్ప దోషము కానీ ఇలాంటి ఏమున్నా కూడా వారికి నివారించి వారు కోరికనట్టు కోరినటువంటి కోరికలు మరియు వారు చేపట్టినటువంటి కార్యాలన్నీ కూడా జయప్రదమవుతాయి. మరియు ఈ యొక్క నాగదోషం ఉన్నందువలన కొందరికి వివాహాది శుభకార్యాలు జరగవు, కొందరికి చేపట్టినటువంటి కార్యక్రమాలు జరగవు. కాబట్టి ఈ నాగదోషం నాగదే నాగ నాగదేవతని పూజించినట్లయితే వారికి ఉన్నటువంటి నాగదోష నాగదోషము, కాలసర్ప దోషము ఇవన్నీ కూడా నివారణమై సర్వగ్రహ దోషాలు కూడా నివారణమై వారి యొక్క కా-, కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసము, నమ్మకము. మరియు ఈ యొక్క ఇతిహాసము పురాణ పురాణాలలో కూడా ఇది ఒక రుజువు ఉన్నది. కాబట్టి ఈ నాగదేవుణ్ణి పూజించడం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిది. ఎవరికైతే సంతానం ఉండదో వారికి సంతానం కూడా కలుగుతుంది. ఎవరికి కోరిన కోరి కోరికలు నెరవేరవో వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరి ఎవరి ఎవరికైతే వివాహాది శుభకార్యాలు జరగవో వారికి శుభకార్యాలు కూడా జరుగుతాయి. మరియు కొందరికి ఈ యొక్క నాగదోష కారణం వల్ల కొందరు ఏ పని చేపట్టినా కూడా వారి కార్యక్రమాలన్నీ కూడా కార్య విలంబమై అక్కడికే నిలిచిపోతాయి. కొందరు భక్తులు ఈ యొక్క నాగదేవతని పూజించిన తర్వాత ఎందరియో వివాహాది శుభకార్యాలు జరిగినాయి, మరియు వారి యొక్క కార్యక్రమాలు కూడా జరిగినాయి, వారి ఆరోగ్యం కూడా కుదిరింది. ఇవన్నీ కూడా నా సాక్షాత్తుగా నేను చూసి రుజుపరిచినటువంటి నా సా-, నాకు నా హృదయపూర్వకంగా నేను చెప్పుతున్నాను, నేను కళ్ళారా చూసిన విషయం. కాబట్టి నా చేయి మీద ఎందరియో కార్యాలు కూడా జరిగినాయి. వివాహాది శుభకార్యాలు నా భవిష్యత్తు లోపల ఆగినటువంటి డబ్బులు, పైసలు, బంగారం అన్ని కొని ఇంటి దగ్గర పెట్టుకొని పెళ్లి చేస్తామన్న కూడా కానోళ్ళవి కూడా ఈ కార్యక్రమం జరిపిన చేత జరిపిన తర్వాత ఒక వంద కార్యక్రమాల నా, నా, నా చేయి మీద ఇదివరకు వివాహాది ఆగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జయప్రదమైనవి.
జహీరాబాద్లో శాంతినగర్లో హనుమాన్ మందిర్లో నాగదేవత చాలా పురాతనమైనది. చాలా మంది చాలా మంది వస్తుంటారు. అనుకున్నది అవుతూ ఉంటది. ఇక్కడ అన్ని కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి. అధిక సంఖ్యలో చాలా ప్రజలు వస్తూ ఉంటారు. అనుకున్న కోరికలు హనుమాన్ మందిర్లో జరుగుతుంది. నాగదేవతలు ప్రతిష్టత ఇక్కడ చాలా బాగుంటుంది.
నేను ఇక్కడ జహీరాబాద్ శాంతినగర్ నుండి నాగ నాగుల చవితి రోజు ఈరోజు పండుగ అని చెప్పేసి హనుమాన్ టెంపుల్లో మనకి నాగులు రో ప్రతి సంవత్సరం ఏడాది అందరూ ఇక్కడ జరుపుకుంటారు. సో భక్తులందరూ ఇక్కడ నమ్ముకొని దేవుడికి నాగుల చవితి రోజు మంచి జరుగుతుంది అని చెప్పేసి వచ్చి ఇక్కడే ఆ, రోజు పూజలు చేస్తూ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పేసి నమ్ముతూ వస్తూ ఉంటారు. భక్ష భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది ప్రతి సంవత్సరం. ఈసారి కూడా అలానే ఉంది. మేము కూడా ఇక్కడ జరుపుకోవడానికి వచ్చాము. మేము హైదరాబాద్లో ఉంటాము, మళ్ళీ ఇక్కడ జరుపుకుందాము అని చెప్పి నమ్ము నమ్మినాం కాబట్టి ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటున్నాము.
మేము ఇక్కడనే ఉంటాము. అయినా ప్రతిసారి వస్తాము ఇక్కడ గుడికి వచ్చి నాగదేవతకు పాలు పోసి కొబ్బరికాయలు ప్రసాదము నైవేద్యం అంతా తీసుకొచ్చి ఇక్కడ అర్పిస్తాము దేవతకు. ఏముందంటే ప్రతిసారి వస్తాం కదా, అందరు కూడా పబ్లిక్ కూడా చాలా మంది వస్తారు ఇక్కడ. తర్వాత దేవుడు ఏంటిదంటే మనకు నాగదేవత కూడా మనకు కరుణించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.